Karkataka Rassi వారిని పరిశీలించి చూస్తే గురువు ఏకాదశంలో ఉన్నాడు, శని చతుర్థంలో ఉన్నాడు, రాహు పంచమంలో, కేతువు ఏకాదశంలో ఉన్నాడు. బుధ, గురు, శుక్ర, కేతువులు అనుకూలంగా ఉన్న రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. ఈ కారణంగా పునర్వసు నక్షత్ర జాతకులకి ఇంతకుముందు తమ దగ్గర నుండి సహాయం పొందినటువంటి వాళ్లలో వచ్చే మార్పు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పుష్యమి నక్షత్రం వారు ఉన్నట్టయితే అటొక మాట ఇటొక మాట మాట్లాడుతూ అటు ఇటు తెలియకుండా మధ్యవర్తిత్వంగా ఉంటూ ఒకరికి మంచి ఒకరికి చెడు అన్నట్లుగా ప్రవర్తించడం ఏమాత్రమూ సరికాదు. ఆశ్లేష నక్షత్రం వారు పట్టుదల కారణంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి పట్టింపుల జోలికి పోకుండా సుఖంగా నిదానంగా ప్రయాణించడం ఈ వారమంతా అత్యుత్తమం. ఈ రాశివారు లలితాదేవిని ఈ వారం అంతా కొలవడం చాలా ఉత్తమం. అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేయడం అత్యుత్తమమైనటువంటి పద్ధతి ఈ వారం. బెల్లపు అన్నాన్ని నివేదిస్తే ఆవిడ చాలా ఆనందపడి ఈ రాశివారికి ఈ వారం ఏ కష్టము లేకుండా చేస్తుంది. ఈ రాశివారు ఈ వారం అతి ముఖ్యంగా గమనించవలసింది మధ్యవర్తిత్వం ఏ విషయంలోనూ ఉండకపోవడం.